Srikanth గారు ab6 channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab6 ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to ab6 channel.
ముందుగా ab6 ప్రేక్షకులందరికీ నా శుభాకాంక్షలు. రేపు ఫిబ్రవరి 4 విశాఖపట్నంలో viprotsavam అని చెప్పేసి ఏదైతే బ్రాహ్మణుల కోసం ఒక పెద్ద భారీ బహిరంగ సభ అనేది గురజాడ కళాక్షేత్రంలో పెట్టడం జరిగింది. ముందుగా ఏదైతే ఈ ఆర్గనైజర్స్ ఈ మంచి ఆలోచనతో మన బ్రాహ్మణుల ఐక్యతని చాటి చెప్పడానికి మనం సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ ముందున్న పరిస్థితులు ఈరోజు లేవు, మనం వెనకబడిపోతున్నాం. దానికి ముఖ్య కారణం ఎవరికి వాళ్ళు వాళ్ళ సొంత పనుల్లో వాళ్ళ ఉద్యోగాలు చేసుకుంటూ పై చదువుల కోసం వేరే దేశాలకు కానీ వేరే రాష్ట్రాలకు కానీ వెళ్ళిపోతూ మనం మిగిలిన వారికన్నా ఐక్యంగా కనిపించట్లేదనే ఒక భావన ఉంది. కానీ ఆ భావన్ని కాదని మనందరం మన ఐక్యతని చాటి చెప్పి రాబోయే రోజుల్లో బ్రాహ్మణుల ఐక్యత అంటే ఇలా ఉంటుంది, ఇంత గొప్పగా ఉంటుంది అని చాటి చెప్పడానికి రేపు విప్రోత్సవాన్ని మనం వాడుకోవాలి. సో ఖచ్చితంగా మీరందరూ విశాఖపట్నం ఉమ్మడి జిల్లాలు ఏవైతే ఉన్నాయో అందరూ కూడా ఆ బ్రాహ్మణులు అనేవారు రేపు మధ్యాహ్నం 2 గంటల నుంచి కార్యక్రమం మొదలవుతుంది. ఆ కార్యక్రమానికి అందరూ విచ్చేసి మనం ఈ కార్యక్రమంలో అందరం కూడా ఒక సైనికుడిలాగా పాల్గొని బ్రాహ్మణుల ఐక్యతని చాటి చెప్పడానికి మనం ఒక వేదికగా ఇది వాడుకోవాలి. ఇది ఏ ఒక్క రాజకీయ పార్టీకో సంబంధించింది కాదు, యావత్ బ్రాహ్మణ సంఘాలకి, యావత్ బ్రాహ్మణులందరికీ కూడా మనం రాబోయే రోజుల్లో మన ఎజెండా ఏంటి, మన ఐక్యత ఏంటి అని చెప్పి చాటి చెప్పుకోవాలి. కాబట్టి మరొక్కసారి ab6 TV ద్వారా ప్రేక్షకులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే మీరందరూ రేపు కార్యక్రమానికి విచ్చేసి 2 గంటల నుంచి ఉండి సాయంత్రం మీటింగ్ అయ్యాక అక్కడ పెట్టిన భోజనాన్ని అక్కడ మీరు భోజనం చేసి అప్పుడు వెళ్ళాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.